हाम्रेन बेगड़े साए स्वाहा ओम बैंगड़े साए स्वाहांगड़े साए स्वाह ओमंगे साए स्वाहन साए स्वामड़े साए स्वाहाय स्वाहा ओम बैंगड़े साए स्वाह्रेम बैंगड़े साए स्वाहा ओम बैंगड़े साए स्वाहांगड़े साई स्वाहा ओम बैंगड़े साए स्वाहा ఈరోజు వైకుంఠ ద్వార దర్శనం మరి వాడపల్లి గ్రామంలో ఏడువార వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది మనకి ఎప్పుడో నుంచో పురాతన నుంచి ముక్కోటి ఏకాదశి రోజు వైకుంఠ ద్వార దర్శనం అనేటువంటిది చాలా ప్రాధాన్యత కూడుకున్నటువంటి దర్శనం ఈ వైకుంఠ ద్వార దర్శనం చేసుకుంటే మరో జన్మ ముక్తి ఉండదు అనేటువంటిది అందరి నమ్మకం ఆ విధంగా వైకుంఠ ద్వార దర్శనం అనేటువంటిది మరి వాడపల్లి వెంకటేశ్వర స్వామిని దర్శనం ఎలా ఆ స్వామి సర్వజనులను చల్లగా కాపాడి మన ప్రాంతం మన రాష్ట్రం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం అంటే మనం దర్శనానికి వచ్చినప్పుడు ఈ వ్యక్తిగతమైనటువంటి కోరికలు కాకుండా స్వామి మరి కలియుగంలో వెంకటేశ్వర స్వామి ఆయన చల్లం అందరి మీద ఉండాలనేటువంటిది అందరూ కూడా కోరుకోవాల్సినటువంటి అవసరం ఉంది మరి ఈరోజు ఏకాదశి గడిల్లో స్వామిని దర్శనం చేసుకోవటం అనేటువంటిది అదృష్టంగా భావిస్తున్నాను చాలామంది తిరుమల తరపు వెళ్తుంటారు అది రాను రాను అంతటా ప్రాధాన్యత కలిగినటువంటి దేవాలయంగా మరి వెంకటేశ్వర స్వామి ఇక్కడికి వచ్చి వాడపల్లలో నా భక్తులు అంత దూరం నన్ను రా నన్ను దర్శించుకోవడానికి రాలేనటువంటి వాళ్ళందరికీ ఇక్కడే దర్శనమిస్తానని వాడపల్లలో వెనందుకు చాలా సంతోషిస్తూ మీ అందరికీ ప్రజలందరికీ మరొకసారి ఆ స్వామి యొక్క ఆశీస్సులు మనందరి మీద ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం